sv krishna Reddy గారి ఫేవరెట్ అంటే నేను చెప్పంగానే పలికించే యాక్టర్ అని అంటే ఎవరి పేరు చెప్తారు?
హ్మ్.
ఎందుకంటే అందరూ కుటుంబ కథా నేపథ్యంలో విడిపోయి కామెడీతో కూడా విడిపోయి టైమింగ్తో మళ్ళీ సెంటిమెంట్ పండించే యాక్టర్ అండ్ యాక్ట్రెస్.
అంటే
నాకు సౌందర్య గారు చాలా ఇష్టం సార్ మీ సినిమాల్లో.
అవునండి. సౌందర్య గారు ఇష్టమే, ఆమని ఇష్టమే. మీరు ఎవరు ఇప్పుడు మీరు సౌందర్య గారు, ఆమని చెప్పామనుకోండి మీరు, who is the best actress మీరు చెప్పలేరే.
చెప్పలేము, ఎవరికి వారే.
ఏ ఆ! ఎవరికి వారే. ఏమన్నా తీరే.
అంతే కదా.
అంటే చివరికొచ్చినప్పుడు అదే ఉంటది కదా!
అవునవును.
అలాగా మనం ఇటు 'జగపతి బాబు' చేశాడు నా సినిమాలో. ఆలీ చేశాడు. ఏ ఆ!
యమలీల.
ఆ! ఆ తర్వాత మన శ్రీకాంత్ చేశాడు. ఇంతమంది చేసినటువంటి సినిమాలలో ప్రతి దాంట్లోనూ కూడా సినిమాయే పండింది తప్ప, అంటే ఆ కంటెంట్ చూసి జనం ఎస్ శభాష్రా కృష్ణారెడ్డి అన్నారే తప్ప
ఎవరు ఒక్కళ్ళు కూడా వేలెత్తి చూపించలే.
ఆ! వేలెత్తి చూపెట్టలేదండి.
మీరు ఫ్యామిలీ బాయ్గా తీర్చిదిద్దిన, అంటే అప్పటికే ఆయన ఎస్టాబ్లిష్ అవుతున్నారు జగపతి బాబు గారు.
హ్మ్.
ఇప్పుడు మోస్ట్ సాట్ ఆఫ్టర్ చెడ్డ విలన్, అంటే మంచి డెబొనేర్, మంచి ఒక హ్యాండ్సమ్ అండ్ చాలా చెడ్డ విలన్.
యాహ్! Bad villain. అవును.
ఎలా అనిపిస్తుంది సార్ చూసి మీకు ఆయన చూసినప్పుడు మన జగపతి బాబు ఇలా ఉన్నారని?
ఆ! పర్లేదండి. అంటే ఏ ఏ పాత్ర వస్తే ఆ పాత్రల్లో వేసుకుంటాను. నేను పాత్రను పాత్రలాగే చూస్తాను తప్ప, ఆ క్యారెక్టర్ ఆయన యాక్ట్ చేస్తున్నాడు ఆయన అంతే, అంతవరకే.
But to be frank, ఈ మధ్య మీరు ఏమన్నా ఫ్యామిలీ మూవీ చూసారా సార్? ఉందా, వచ్చిందా అసలు? నాకు తెలియదు అనుకో అడుగుతున్నాను. ఫ్యామిలీ మూవీస్ తగ్గిపోయాయి.
హ్మ్. ఆ! తగ్గిపోయాయండి. బాగా తగ్గిపోయాయి. కాకపోతే ఇప్పుడు నేను చేయబోయేటటువంటి సినిమాలో మాత్రం అండి, బాగా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఆర్టిస్ట్‌ని సెలెక్ట్ చేసుకుంటున్నానండి.
కొత్త వాళ్ళ సార్?
కొత్త కాదండి. అస్సలు కొత్త వాడనండి నేను. కొత్తతోటి నేను బాగా కొత్త మీద నేను డిసైడ్ చేయడం కొంచెం కష్టం కావచ్చేమోనండి నాకు. అంటే కొందరికైతే చేస్తాను. కాకపోతే కొందరికి చేయలేనండి నేను. కాకపోతే ఉన్న వాళ్ళలోనే బెటర్ క్వాలిటీ ఉన్నటువంటి ఆర్టిస్టులు, అప్‌కమింగ్ ఆర్టిస్టులు సెలెక్ట్ చేసుకుంటా. అంటే వాళ్ళు ఇంకా ఇంకా పైకి రాలేదు. వీళ్ళకి మనం గనక చిన్న క్యారెక్టర్ అలాంటిది గనక దొరికితే డెఫినిట్‌గా నిలబడిపోతారు అనుకునే టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ అండి. అంటే ఒక మలయాళీ హీరోని సెలెక్ట్ చేస్తున్నానండి నేను.
మలయాళీ హీరో ఇప్పుడు అవసరమా సార్?
హ్మ్.
ఇంత ఇంత వివాదాల్లో ఉంది మలయాళ చిత్ర పరిశ్రమ. <laughs>
ఎక్కడో ఉన్నాడు నాకు అనవసరం. నాకు ఈ ఈ పరిశ్రమలు ఎలా ఉన్నాయి, ఈ రాజకీయాలు నాకెందుకండి? నాకు నాకు కావాల్సింది నా కథకు అనువైనటువంటి వ్యక్తి.
అంతేనా?
That's it అండి. అయిపోయింది అక్కడితోటి.
బట్ ఇంత పెద్ద తెలుగులో మీకు దొరకలేదా సార్ మనకి హీరో?
ఏది?
మలయాళం హీరోని ఎంచుకోవడానికి కారణం అడుగుతున్నా సార్, అంటే కారణం ఏంటది?
ఏమి అనుకోకండి సార్. అంటే మీరు ఒప్పుకుంటారో, ఒప్పుకోరో తెలీదు గానీ చాలా వరకు ఈ పెద్ద హీరోలు ఇంకా కృష్ణారెడ్డి ఇంకా బాగానే కనపడతాడు అనుకో, ఇలాంటి ఆలోచన అండి. కృష్ణారెడ్డి గారి దగ్గర కథ వినాలి అని అంటే, అయ్య బాబు కృష్ణారెడ్డి దగ్గరికి మన కథ విని మళ్ళీ తీరా నో అని చెప్తే ఎలాగో అది బాగుంటుందో బాగోదో మనకు తెలియదు కదా అని కొంతమంది. ఇట్లాగా మొత్తం 99% ఆగిపోయారండి. అక్కడికే అడిగిన వాళ్ళు
మీరు అప్రోచ్ అయ్యారా ఎవరైనా?
నేను కొంతమందిని అప్రోచ్ అయ్యానండి. అయినప్పటికి కూడా చేద్దాం సార్, చూద్దాం సార్, భలేవారండి మీరు అడిగిన తర్వాత ఇంకా కాదంటామండి, నేను ఫోన్ చేస్తాను సార్. ఈ మరి
అంతే.
అంటే ఇంకేం మాట్లాడతాం,
బాధపడలేదు మీరు అక్కడ?
ఎక్కడ ఎక్కడ ఏమండి, శాస్త్రి గారు నాలుగే నాలుగు పదాల్లో చెప్పాడండి. దేహం ఉంది, యుక్తి ఉంది, శక్తి ఉంది, నెత్తురు ఉంది, ఇంతకన్నా సైన్యం ఉండునా అని. దాన్ని అబ్బా మనకు చేతనైతే ఏంటి అంతే.
అంతే కదా,
మనకి చేత కాకపోతేనండి, చేతకాని పని మనం వెళ్ళి చెయ్యమండి, చెయ్యం. చేతనైంది మాత్రం చేయటం మానం, చేసే తీరుతాం.
సో అందువల్ల మనకి యాక్టింగ్ పొటెన్షియల్ అంటే కథల్ని బాగా నమ్మే పరిశ్రమ ఎవరంటే మలయాళం.
మలయాళం వాళ్ళు నమ్ముతారు. సో మలయాళం నుంచి నేను ఒకళ్ళని తెచ్చుకుంటున్నానండి. ఒక హీరోనే పట్టుకొస్తాను డైరెక్ట్గా. ఒక హీరోయిన్ని త్రిబుల్ ఆర్లో చేసినటువంటి ఇంగ్లీష్ హీరోయిన్ పట్టుకొస్తున్నానండి.
ఓహో, ఆవిడ ఉంటుంది కదా, ఆవిడ క్యారెక్టర్
మారిస్ అండి ఆవిడ పేరు. ఆవిడ్ని ఒక చైనా నుంచి విలన్ పట్టుకొస్తున్నానండి.
చైనా నుంచి. అబ్బో, అసలు ఇది పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ కదా సార్.
పాన్ వరల్డే మరి, సబ్జెక్ట్ అలాంటిదండి, the knowledge.
ఏదో ఒక గుప్త రహస్యంతో కూడిన నాలెడ్జ్ని ఎవరో చౌర్యానికి
అనుపమ్ ఖేర్ని పట్టుకొస్తున్నానండి.
అరే రే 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 సార్, అసలు ఇప్పుడు ఈ హీరోలు ఎంత బాధపడతారు, వద్దని కలుస్తామని తర్వాత ఇస్తామని చెప్పిన వాళ్ళు.
ఏమన్నా అవనివ్వండి, ఏమైనా అవనివ్వండి, నాకు ఇవంతా అనవసరం అండి.
ఏమని అవనండి అసలు సూపర్.
నాకు వ్యక్తి నా క్యారెక్టర్కి సూటబిలిటీ ఒకటే నేను చూస్తాను తప్ప రెండోది నేను చూడనండి. వాడికి డబ్బులు ఉన్నాయా ఉండలేదా, నా డబ్బులు పెట్టాను చేస్తాను నేను, అంతే తప్ప నాకు కావాల్సింది ఇది కాదండి.
ఇది actually it's a new genre మీకు, because అంటే మాకు తెలియదు కానీ కొంచెం సోషియో ఫ్యాంటసీ దగ్గర దరిదాపుల్లో అనిపిస్తుంది మీరు చెప్తుంటే. I may be wrong. లేదు సైన్స్
పర్ఫెక్ట్ అండి. సోసియో ఫ్యాంటసీ మిక్స్ అవుతూ ఉండేటటువంటి నాలెడ్జ్ అనేటటువంటి సినిమా ఇది.
సైన్స్ అంటే మీరు నాలెడ్జ్ అని చైనీస్ వాళ్ళని పట్టుకొచ్చి అన్ని చేశారంటే తప్పకుండా ఏదో కుట్ర, ఏదో ఒకటి పురాతనమైన రివైవలిజం ఉంటుంది,
ఉంటుందండి. ఏదో సందర్భోచితమైనటువంటి కుట్ర ఉంటుందండి అందులో.
అంతేకాదే. కానీ కృష్ణారెడ్డి గారి సినిమాలో కుట్ర చూడడం బాగుంటుంది, సమయోచితమైన సందర్భశుద్ధిగా ఉండే కుట్రే ఉంటుంది.
మళ్ళీ దానిలో ఏదో ఒక మెసేజ్ కూడా ఉంటుంది కాబట్టి మీరు ఆ గీతలు దాటరు.
ఉంటుందండి. ఉంటుంది. అవును.
బట్ ఇప్పటి కమర్షియల్ సెన్సిబిలిటీస్కి అనుగుణంగా మరి మీరేమన్నా ఐటమ్ సాంగ్స్ పెడతారా?
హ్మ్. అవునండి. అసలు ఇప్పుడు కమర్షియల్ లేదండి. ఐటెమ్ సాంగ్ జోలికి వెళ్ళే ప్రసక్తే లేదు. ఐటెమ్ సాంగ్స్ నేను కూడా పెట్టాను సార్. పెట్టానండమ్మా నేను కూడా. బాబు మోహన్‌తో పాట పెట్టాను. అంటే నేను రొటీన్‌గా ఆలోచించలేను. అంటే ఎవరో ఒక అమ్మాయిని తీసుకొచ్చేసి, ఆ అమ్మాయి అందచందాలను చూపెడుతూ ఒక సినిమా ఒక మనం సాంగ్ తీసేద్దాము అనేటటువంటి ఆలోచన నేను చేయలేను.
అదేనా సార్ మన సౌందర్య గారితోటి?
సౌందర్య గారితోటి బాబు మోహన్ ఒక పాట సెన్సేషనల్ హిట్.
చినుకు చినుకు అందెలతో చిటపటి చిరు సవ్వడితో అదే కదా?
మీరే పాడేసారు. <laughs> అదే. మరి అది అది ఏకంగా మరి అది సెపరేట్ సాంగే కదా!
అంతే.
కానీ అది తెలీదు అలాగా.
అంతే కదా సార్. ఆయన బాబుమోహన్ గారు ఎంత పొంగిపోయారు సార్ ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు ఈ పాట మీరు పెట్టించారని ఆయనకి.
ఆ! అవును.
ఆయన మీద ఒక హోల్ సాంగ్ సీక్వెన్స్ పెట్టడం అనేది.
ఎక్కడికో వెళ్ళిపోయిందండి అది.
అవును సార్. మధ్యలో ఈ క్రమంలో మీరు ఇంత ఆల్మోస్ట్ మీకు అజాత శత్రువు అంటారు కదా, మీకు ఎవరు అవి గిట్టని వాళ్ళు ఎవరు ఉండరు. రాజేంద్ర ప్రసాద్ గారికి మీకు గ్యాప్ వచ్చిందా సార్ మధ్యలో? మీరిద్దరు ఉన్న మాట మాట చిన్న మనస్పర్ధలు వచ్చాయా?
ఏముంటాయిలెండి అలాంటివి చిన్న చిన్నవి ఉంటాయి.
ఎందుకు వచ్చింది సార్ అసలు? అంటే ఆయన చాలా మంచి ఆయన, మీరు చాలా మంచివారు కదా సార్.
అయ్యో! మంచితనం అయినప్పటికీ కూడా చిన్న చిన్నవి ఉంటాయండి. ఇంకా అవన్నీ ఇప్పుడు ఎందుకు మళ్ళీ తిరిగి. <laughs>
అంటే నేను అలాగే అనుకున్నాను సార్, కానీ మా ప్రవీణ్ తప్పకుండా ఇది అడిగి తీరాల్సిందే అని చెప్పాడు.
<laughs>
ఎందుకంటే మాది కూడా ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ కూడా మాకు the knowledge sir.
అంటే కాదండి. రాజేంద్ర ప్రసాద్ చాలా మంచివాడండి. మంచివాడు కాబట్టే నా ఆర్గానిక్ మామకొచ్చేటప్పుడు కూడా చేశాడు మళ్ళీ. ఇది నాకు ఈ సమస్య మాయలోడప్పుడు వచ్చిందండి. మాయలో ఉన్నప్పుడు వచ్చింది కదా! అలాగని చెప్పేసి ఏమీ ఆగలేదు తర్వాత. తర్వాత నేను సినిమాలు చేయలేదండి ఆయనతోటి. తర్వాత తర్వాత ఏదో సరదా సరదాగానో ఏదో అలాంటి సినిమా ఒకటి చేశాను. అప్పుడు కూడా ఆయన చేయడానికి సిద్ధపడ్డాడు ఆయన.